ఈ ఇంతకంటే దారుణం ఇంకెక్కడన్నా ఉంటుందా అంటే మీరే ఆలోచించు. ఇక చూడుర్రి, ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, కాటికి పోయే రాజ్యం. గంతే. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, రేవంతు రాజ్యం కాదు. ఇది ఏంది అంటే కంచెల రాజ్యం, తుపాకుల రాజ్యం, లాఠీల రాజ్యం, కాటికి కాలు జాపే రాజ్యం అని చెప్పొచ్చు. దాని పేరే కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన అని చెప్పొచ్చు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నా అంటే బాహుబలి సినిమాకు సంబంధించిన సెట్టింగుల కంటే దారుణంగా కూడా వీళ్ళ సెట్టింగులు ఏ స్థాయిలో ఉన్నాయో మీరు చూసిల్లు. ఇప్పుడు ఒకసారి చూడుర్రి, ఇక చూడుర్రి, కంచెల రాజ్యంలో ఇందిరమ్మ పాలన, ఆంక్షలు నిర్బంధాల మధ్య తెలంగాణ ప్రజాపాలనకు అర్థమే మార్చేశారు. గన్ పార్క్, టీజీపీఎస్సీ, విద్యాశాఖ ఎక్కడికి వెళ్ళినా కంచెలే దర్శనమిస్తున్నాయి. మండిపడుతున్న ప్రజాస్వామ్యవాదులు, శాంతియుత నిరసనలకే పరిమితమవుతున్న నేతలు. నాడు ఒక్కొక్కడు డప్పాగొచ్చిండి, ఇవాళ ఒక్కడు కనబడతలేడు. బామ్మార్దులంతా ఏడా దొబ్బి తిని తాగి పంటున్నారో, ఏ సూటి కేసులకు అలపాటు పడ్డారో, ఎందుకు మొత్తం మరిగిపోయారో కూడా నాకు అర్థమవుతలేదు. నేను నిజంగా చెప్తున్నా, ఆ రోజు మాట్లాడిన ప్రతి మేధావి వర్గం అని చెప్పినోడు, ఆ సంఘం ఈ సంఘం ఆ లొట్ట పీస్ అని చెప్పిన ప్రతి ఒక్కడు ఒక అయ్యవకు ఒక అవ్వకే పుడితే కనుక ఖచ్చితంగా ఇప్పుడు మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. నాడు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు నిరంతరాయంగా కేసీఆర్ ప్రభుత్వం మీద అడ్డగోలుగా అబద్ధాలు చెప్పిల్లు కదా. ఈరోజు మీరు మళ్ళీ వచ్చి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాత్రం మీరు చేయకపోతే, పోరాటమే చేయకపోతే ఆ బామ్మార్దులు మాత్రం ఇక మీ కర్మకే వదిలేస్తా. ఒక అయ్యకి ఒక అవ్వకి పుట్టినోడే నా ఒంట్లో సావ నెత్తురు సావలేదు అన్నోడు ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది పోరాటం చేయనోళ్ళకి హెచ్చరిక, పోరాటం చేసేటోళ్లకు సెల్యూట్. ఈ ఎవరైనా పోరాటం చేయాల్సిందే. ఎందుకంటే ఓ మేధావి వర్గం అని ఒకడొచ్చిండు, నేను ఆ పదవికి రాజీనామా చేసిన, ఈ ఉద్యోగాన్ని చేసినా అని ఇంకోడొచ్చిండు, ఇంకోడేమో నేను ఆ పాఠాలు చెప్పినా అని ఒకడొచ్చిండు. ఓ కొడక రామ గోస ఇది మామూలుగా అనుకుంటుర్రు తెలంగాణలో. తెలంగాణలో ఎంత గోస పెట్టిర్రు అనుకుంటారు. వాళ్ళ స్వార్థపూరితమైన పదవుల కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు మాట్లాడారు. ఇక చూడుర్రి, కంచెల రాజ్యంలో ఇందిరమ్మ పాలన ఎలా ఎలా బతకగల అది ఉంటుంది కదా, ఎలా ఎలా బతకగలమన్నా బతకగలమమ్మా ఈ తెలంగాణలో అన్నట్టుగా ఉన్నాయి నేటి పరిస్థితులు. కాంగ్రెస్ రాజ్యం నిర్బంధాల రాజ్యంగా మారింది. ప్రజాభవన్ ముందు కంచెలు తొలగించి ఆంక్షలు రాజ్యానికి ఇక చెల్లు చిట్టి పాడేశామన్న మాన్యశ్రీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు విద్యార్థులు నిరుద్యోగుల ఆందోళనకు దిగడంతో ఎక్కడ పడితే అక్కడ కంచెలు వేస్తున్నారు. ప్రజాభవన్ ముందు తొలగించిన కంచెలు సీఎం నివాసం దగ్గర, టీజీపీఎస్సీ కార్యాలయం, విద్యాశాఖ దగ్గర, కనపార్కు దగ్గర ఇలా ప్రతి చోట దర్శనమిస్తున్నాయి. స్వేచ్ఛగా ధర్నాలు చేసుకోవచ్చు, ఆందోళనలు చేపట్టవచ్చన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు కంచెల పాలన సాగిస్తున్నట్లు అంటే విద్యార్థులంటే భయమా, నిరుద్యోగ యువత అంటే వనక అని చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఏం లేదు, ఈయన వల్ల ఏమైతే లేదు. పరిపాలన అనేది, అడ్మినిస్ట్రేషన్ అనేది ఫస్ట్ తెలవాలి. తెలవడం వల్ల ఏం జరుగుతుంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవ కోణాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిస్తే దాంతో పాటుగా ఇక్కడ జరిగే వాస్తవ కోణాలు ఏంది అనేది మనము చూస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న కోణాలన్నింటినీ కూడా మనం చూడొచ్చు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏమని చెప్పిళ్ళు, ప్ర ఏది ప్రగతి భవన్ అంటే గతం పేరే చెప్తా నేను, ప్రగతి భవన్ ముందు ఉన్న కంచె అప్పుడెప్పుడో కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న హయాంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్న కంచెను కాస్త హైటు లేపి వాళ్ళకి పోలీసు వాళ్ళకి షెడ్ ఎత్తే కంచెల రాజ్యం అని చెప్పారు. మరి ఇవాళ దీన్ని ఏమంటారు? దొంగల రాజ్యమా? దొంగ కంచెల, లంగ కంచెల? ఈ కంచెలన్నీ ఏడ నుండి వచ్చినాయా? రేవంత్ రెడ్డి గారు ఏందివి? నిర్బంధాలు లేని తెలంగాణ ప్రజారంజకమైన పాలన అంటూ కూడా చెప్పారు కదా. మరి ఇవాళ ఏమైపోయింది మీ పాలన? ఆనాడు మొరిగిన కుక్కలన్నీ ఆడబోయినాయి. ఇది డైరెక్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాల్సిన విషయం. ఆనాడు మురిగిన కుక్కలన్నీ ఆడబోయినాయి. ఈరోజు ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, కంచెల రాజ్యం. కంచెల రాజ్యం కాటికి పోయే రాజ్యం తప్ప ఇది ప్రజలకేదో మంచి ఆరోగ్యకరమైంది కాదు, ఏది కాదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చూసిర్రు కదా తెలంగాణలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో. ఇక సీకాసా మాజీ నేత అరెస్ట్, రమాకాంత్ను పట్టుకెళ్లిన పోలీసులు సింగరేణిలో.